అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రహ్లాద వంశ విస్తారము. ప్రహ్లాదుని పుత్రులు శిబి, బాష్కలుడు, విరోచనుడు అను మువ్వురు. విరోచనుని కుమారుడు బలి. బలికి నూరుగురు పుత్రులు. బాణుడు పెద్దవాడు. హిరణ్యాక్షుని కుమారులందరూ మహాబలశాలులు. జర్జరుడు, శకుని, భూత సంతాపకుడు, మహానాభుడు, మహాబాహువు, కాలనాభుడు అనువారు. ధనుపుత్రులు ద్విమూర్ధుడు, శంబరుడు, అయోముఖుడు, శంకుశిరుడు, కపిలుడు, శంకరుడు, ఏకచక్రుడు, మహాబలుడగు తారకుడు, రాహువు, వృషపర్వుడు, పులోముడు, వీరుడగు విప్రచి, స్వర్భాను పు స్వర్భాను పుత్రిక ప్రభ, వృషపర్వుని కన్య శర్మిష్ఠ, ఉపధాని హయశీర్ష కూడా వాని కన్యలే. వైశ్వానరుని కన్యలు పులోమ, కాలక అను ఇద్దరు. ఈ ఇద్దరు మారీచుని భార్యలు. వారి వలన పుత్ర సహస్రము కలిగెను. ధనుపుత్రులు అరవది మంది. పౌలోములు, కాలకేయులు, మారీచతనయులు, ఇంకను సింహిక విప్రచితికి కలిగిన వారు మహావీరులు, నిర్దయులు, కఠినులు, త్రెంశుడు, శల్యుడు, శభుడు మహాబలశాలులు. వాతాపి, నముచి, ఇల్వలుడు, ఖస్రుముడు, అంధకుడు, అరకుడు, కాలనాభుడు, స్వర్భానువు, మహావీర్యుడు, వక్త్ర, యోధి, మహాసురుడు వీరు ధనువంశోద్ధారకులకు దానవులు. వీరి పుత్రపౌత్రులు వందలు వేలు కలరు. గొప్ప తపస్సు చే భావితాంతఃకరణుడగు ప్రహ్లాదునికి నివాత కవచులు పుట్టిరి. తాస్రుకు మహాబలశాలురగు ఆరుగురు సుతులు కలిగిరి. సుఖి, శేని, భాసి, సుగ్రీవి, శుచి, గృధ్రక అని వారి నామధేయములు. సుఖి శుకములను, గుడ్లగూబలను, కాకులను కనెను. శేని డేగలను, భాసి భాసములను, గృద్ధి గృద్ధలను గ్రద్దలను, శుచి నీటి పక్షులను, సుగ్రీవి అశ్వములను, ఒంటెలను, గాడిదలను కనెను. తామ్రవంశం కీర్తించబడినది. వినత యొక్క పుత్రులు ఇద్దరు, గరుడు, అరుణుడు. సువర్ణుడు పక్షులలో శ్రేష్ఠుడు, కఠినుడు, సర్పములను భక్షించును. సురసయందు మిక్కిలి ఓజస్సు గలవి, అనేక శిరములు కలవి, ఆకాశమున సంచరించుచు మహాప్రభావ సంపన్నులగు సర్పసహస్రములు పుట్టెను. కద్రువ వలన పుట్టిన సహస్ర సంఖ్యాకములైన అనేక శిరస్కములు బలశాలులు ఓజోవంతులను అగు సర్పములు గరుడవశమైరి. వానిలో ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, శంఖశ్వేతుడు, మహాపద్ముడు, కంబలుడు, అశ్వతరుడు ప్రధానులు. ఏలాపుత్రుడు, కర్కోటకుడు, ధనంజయుడు ఇంకా మరికొన్ని విప్ర విషప్రాబల్యం కలవి. ఈ సముదాయము క్రోధవసురాలు అగుట వలన కలిగినది. వీనికి కోరలు కలవు. ఇవి స్థలజములు, జలజములు, పక్షములు కలవి. క్రూరములు, మాంసపాసనములు. కోపం వలన పిశాచములను పుట్టించెను. గోవులను, గేదెలను పుట్టించెను. ఇరవృక్షములు, లతలు, కల్లులు, తృణజాతులను అంతటా పుట్టించెను. ఖస యక్షులను, రాక్షసులను పుట్టించెను. ముని అప్సరసులను, అరిష్ట మహోబలలే బలోపేతులకు గంధర్వులను సృజించెను.
ఇవి అన్నీ కశ్యప ప్రజాపతి దాయాదులకు స్థావర జంగములని చెప్పబడను. వారి పుత్రులు పౌత్రులు వందల కొలది వేల కొలది కలరు. ఇది స్వారోచిష మన్వంతర సృష్టి. వైవస్వత మన్వంతర సృష్టి. వైవస్వత మన్వంతరమందు వరుణుడు చేయుచున్న గొప్ప క్రతువునందు హోతగా ఉన్న బ్రహ్మ యొక్క సృష్టి ఇక్కడ చెప్పబడుచున్నది. గంధర్వాదులకు పూర్వం పుట్టిన మన్వంతరీయులకు మనోజాతులకు సప్తర్షులను బ్రహ్మ స్వయంగా గంధర్వ సర్వదేవతలను దానవులకు పుత్రభావమును కల్పించెను. దితి నష్టపుత్రులు కలదై కశ్యప ప్రజాపతిని సేవించెను. కశ్యపుడు సంత సంతోషించి వరమిచ్చెదనని అనెను. ఆమె ఇంద్రుని వధ నిమిత్తమై సమర్థుడు ప్రతాపశాలి యొక్క పుత్రుని కోరెను. భార్యకు కశ్యపుడి వరమిట్లిచ్చెను. నీ గర్భమును నూరు సంవత్సరములు శౌచవతి అయి జాగ్రత్తతో ధరించెదనివేని నీ పుత్రుడు ఇంద్రుని చంపగలడు అని కశ్యపుడు చెప్పెను. ఆమె గర్భవతి అయ్యెను. నియమవతి అయి ఆమె గర్భ సంరక్షణం చేయుచుండెను. ఆ గర్భం తన పదార్థమై ఏర్పడినని తెలుసుకొని పదార్థమై ఏర్పడినని తెలుసుకొని ఇంద్రుడు వినయ వినయాన్వితుడై ఆమె సన్నిధికి ఏతించి సమయం కొరకు నిరీక్షించుచుండెను. వర్షశతం పూర్తి కాక పూర్వం ఒక అవకాశం చిక్కెను. దితి పాదప్రక్షాళన శౌచములు చేసుకొనక పరుండెను. ఆమె గర్భమును చేరిన దేవేంద్రుడు నిద్రను తెప్పించెను. ఇంద్రుడు వజ్రపాణి అయి ఆ గర్భమును ఏడు ఖండములు చేసెను. వజ్రంచే పీడించుచుండగా గర్భస్థ పిండము ఘోరంగా ఏడ్చెను. ఏడవవలదని ఇంద్రుడు మాటిమాటికి అనుచుండెను. ఆ గర్భము ఏడు ఖండములయ్యెను. ఇంద్రుడు కోపించి వజ్రంతో ఆ గర్భఖండములను ఒక్కొక్క దాన్ని ఏడు భాగములుగా ఛేదించెను. ఆ ముక్కలు మహావేగవంతములైన మరున్నామక దేవతలైరి. భగవంతుడు చెప్పిన విధముగా ఆ నలభై తొమ్మిదిగురు మరుద్దేవులు వజ్రపానికి సహాయభూతులైరి. పృథురాజ్య పట్టాభిషేకము. పూర్వం పృథు చక్రవర్తిని మహర్షులు రాజ్యమందు అభిషేకించిన వెనుక క్రమంగా బ్రహ్మ రాజ్యములనియ మొదలెడెను. నక్షత్రములు, గ్రహములు, లతలు, యజ్ఞములు, తపస్సులు రాజ్యమునందు సోముని పతిగా ఉంచెను. రాజుల రాజ్యమున కుబేరుని జలముల రాజ్యమును వరుణుని, ఆదిత్యుల రాజ్యమును విష్ణువును, వసురాజ్యమున అగ్నిని, ప్రజాపతుల రాజ్యమున దక్షుని, అదితి పుత్రులకు మరుత్తుల రాజ్యమున వాసవుని, దైత్య దానవుల రాజ్యమున ప్రహ్లాదుని అధిపతులుగా చేసెను. పితృదేవతలకు యమధర్మరాజును, గజేంద్రములకు ఐరావతమును, పక్షులకు గరుత్మంతుని, దేవతలకు వాసవుని, అశ్వములకు ఉచ్చైశ్రవములను, గోవులకు వృషభమును, మృగములన్నింటికీ సింహమును, సర్పములకు శేషుని, స్థావరములకు హిమవత్ పర్వతమును, మునులకు కపిల మహామునిని, నఖములు కోరలు ప్రధానముగా గల మృగములకు వ్యాఘ్రమును, వనస్ప వనస్పతులకు పక్షమును, ఇతరములకు కూడా ఇట్లే ప్రాధాన్యం పురస్కరించుకుని రాజ్యాధిపతులను చేసెను. ఇట్లు రాజ్యములను విభజించి దిక్పాలకులకు కూడా బ్రహ్మ ఏర్పాటు చేసెను. ఓం సహనావతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.